భారత మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణల సారథి మన్మోహన్ సింగ్ గారు గురువారం రాత్రి కన్నుమూశారు. లోతైన మేధస్సు, ప్రజాసేవ పట్ల అచంచలమైన అంకితభావం కలిగిన నాయకుడిగా, వివాదరహితుడిగా, అత్యంత సౌమ్యుడిగా పేరు పొందారు మన్మోహన్ సింగ్. ఆయన మరణంపై దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రంగాల ప్రముఖులు, ప్రజలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. పదేళ్ల పాటు మన్మోహన్ సింగ్ భారతదేశ ప్రధానిగా పనిచేసినప్పటికీ ఆయన కుటుంబం గురించి జనాలకి అంతగా తెలియదు. మన్మోహన్ సింగ్ ఫ్యామిలీ, ఆయన కుమార్తెలు వారి సంబంధిత రంగాల్లో విశేషమైన విజయాలు సాధించారు. మన్మోహన్ సింగ్ గారి ఫ్యామిలీ గురించి ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. మన్మోహన్ సింగ్ ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయన గురుశరణ్ కౌర్ గారిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు కుమార్తెలు, ఉపేందర్ సింగ్, అమృత్ సింగ్, దమన్ సింగ్. మన్మోహన్ సింగ్ కుమార్తెలు వారి వారి రంగాల్లో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్. ఉపేందర్ సింగ్ అశోక్ యూనివర్సిటీలో ఫ్యాకల్టీ డీన్. ఉపేందర్ సింగ్ గతంలో ఢిల్లీ యూనివర్సిటీలో చరిత్ర విభాగం హెడ్గా పనిచేశారు. ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్, మాంట్రియల్లోని మెక్గిల్ యూనివర్సిటీ విద్యార్థి. ఆమె ప్రాచీన భారతీయ చరిత్ర, పురావస్తు శాస్త్రం, పొలిటికల్ ఐడియాస్పై విస్తృతంగా పరిశోధనలు జరిపారు. ఎన్నో పుస్తకాలు రాశారు ఆమె రచనలతో. తర్వాత అమృత్ సింగ్. అమృత్ సింగ్ ప్రముఖ మానవ హక్కుల న్యాయవాది. స్టాన్ఫోర్డ్ లా స్కూల్లో ప్రాక్టీస్ ఆఫ్ లా ప్రొఫెసర్. ఆమె రూల్ ఆఫ్ లా ఇంపాక్ట్ ల్యాబ్కు వ్యవస్థాపక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేశారు. Yale Law School, Oxford, Cambridge University నుంచి డిగ్రీలు పొందారు. హింస, ఏకపక్ష నిర్బంధ పద్ధతులకు వ్యతిరేకంగా అంతర్జాతీయ వేదికలపై ఆమె తన గళాన్ని వినిపించారు. ఇక మూడో కుమార్తె దమన్ సింగ్. దమన్ సింగ్ లోతైన వ్యక్తిగత విశ్లేషణాత్మక రచనలకు ప్రసిద్ధి చెందిన రైటర్. దమన్ సింగ్ తన తల్లిదండ్రుల జీవితాలకు సంబంధించి Strictly Personal Manmohan and Gursharan అనే పుస్తకాన్ని కూడా రాశారు గతంలో. ఇక దమన్ సింగ్ భర్త అశోక్ పట్నాయక్ పంతొమ్మిది వందల ఎనభై మూడు batch Indian Police Service I P S అధికారిగా ఆయన పనిచేశారు.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.